Hi friends, chana dal masala dhaba స్టైల్లో ఏ విధంగా చేయాలో పర్ఫెక్ట్గా చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలకు బాగుంటుందండి. ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును తీసుకుందామండి. వన్ కప్పు ఒక టూ అవర్స్ వరకు నానబెట్టాను. ఇందులోకి ఫోర్ కప్స్ వాటర్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇందులోకి మిర్చి ఒక ఫోర్ తీసుకుంటున్నాను. ఇది కూడా పొడవుగా చీల్చుకున్నవి. దీంతోపాటు ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచి, అదేవిధంగా మూడు లవంగాలు, ఒక హాఫ్ స్పూను సాల్ట్, అదేవిధంగా ఫైనల్లీ హాఫ్ స్పూను పసుపు, దీంతోపాటు ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇది ఫోర్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అదేవిధంగా కడాయి తీసుకొని ఇందులోకి two and half spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, దీంతోపాటు బిర్యానీ ఆకు ఒక హాఫ్ వేసుకోవాలండి. మనకి మసాలాకు సంబంధించింది కాబట్టి ఎక్కువ మసాలాలే యూజ్ చేస్తాము. ఇందులోకి చిన్నగా తరిగిన ఆనియన్ ఒక వన్ కప్ వరకు తీసుకుంటున్నానండి. వీటిని దోరగా వేంపుకోవాలి. పప్పు అనేది ఈ విధంగా మనకి ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలండి. బాగా మెత్తగా ఉండకూడదు, ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇందులోకి చిన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీంతో మనకి టేస్టీ అనేది బాగుంటుందండి. మామూలుగా కచ్చపచ్చ దంచుకోవచ్చు, లేదంటే చిన్నగా తరిగింది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక వన్ స్పూన్ వరకు అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, ఆల్రెడీ మనం ముందుగానే పప్పులో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలండి. దాంతోపాటు ఒక చిటికెడంతా మెంతి పౌడరు, అదేవిధంగా మిరియాల పౌడరు, దాంతోపాటు జీలకర్ర పౌడర్ అండి, ధనియా పౌడరు వన్ స్పూను.
రెడ్ చిల్లీ పౌడర్ ఒక టూ స్పూను, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ ఆయిల్లో బాగా వేగనివ్వాలి, కలుపుకోవాలండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మన శనగపప్పు ఉంది కదా, విత్ వాటర్ తోటి వేసుకోవాలి. వాటర్ నేను పప్పు ఉడికించేటప్పుడు ఒక ఫోర్ కప్స్ వరకు వేసాను కదా అండి. ఎందుకంటే మనకి టేస్ట్ అనేది ఉడికించిన పప్పులో ఉన్న వాటర్ తోటి ఎక్కువ ఉంటుంది కదా, ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. సో అందుకని నేను ఎక్స్ట్రాగా పోసాను. అదేవిధంగా ఒక పెద్ద టమాటా తీసుకొని దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనకి మసాలాలన్నీ పప్పుకు పట్టుకున్నాయండి. మంచి టేస్టీగా స్మెల్ వస్తుంది. ఈ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఈ విధంగా మగ్గినాక ఇందులోకి ఒక హాఫ్ స్పూను గరం మసాలా, దాంతోపాటు కొత్తిమీర వేసుకుంటే dhaba style chana dal masala ready అండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. Please subscribe my channel. Me friends ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు చూసిన తర్వాత కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కాబట్టి సపోర్ట్ కంపల్సరీ అవసరం అండి. Thank you friends.